హాయ్ మామ, నేను మీ శశిని. పైన అయితే ఒక గుల్లకొంగ అయితే పోతుంది. కనీసం ఒక 2 కేజీల దాకా అయితే ఉంటుంది. చూడండి ఎట్ట పోతుందో. సరే మామ, మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మన కాలనీ నుంచి సంబంధించిన కాలువ అనమాట. ఇది మనం అయితే ఏట్లోకి అయితే వచ్చినాము. ఇక్కడైతే మన చేపలు, మన ఊళ్ళో అయితే చేపలు యాడ్ చేస్తున్నారు చూడండి. ఇక్కడైతే ఒక చెక్క ఎత్తంగానే మనకి సెంటర్లో అలకలం అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడైతే చెక్కలు అయితే వేస్తున్నారు పూర్తిగా. వానలు అయితే తగ్గినాయి. ఇప్పుడు మనకి ఎండ కాసి అయితే చూపిస్తాను. ఇది కనీసం 1 గంటకి టైంలో ఈ మాదిరిగా ఎండ అయితే కాసింది మనకి మన సెంటర్లో. నైట్ పూట వచ్చి ఈ మాదిరిగా చూడండి. మనకైతే వానలు అయితే పడలేదు. మనకి నైట్ పూట నైట్ కూడా వానలు అయితే పడలేదు. ఓకే బాయ్ మామ, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.